మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యపరంగా అనుకూలంగా ఉన్నది. చేసే పనులు కొంత ముందుకు సాగుతాయి. శుభకార్యాలకు సంబంధించిన పనులు జరుగుతాయి. దైవ కార్యక్రమాల్లోపట పాలు పంచుకుంటారు. ధనపరంగా కొంత మీకు ఊరట కలుగుతూ ఉంటుంది. డబ్బు చేతికొస్తుంది. స్థిర చర ఆస్తులకు సంబంధించి ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. మకర రాశివారు ఈరోజు 2 దీపాలు వెలిగించి మీ యొక్క ఇంటి దేవునికి సమర్పించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. కుంభరాశి వారికి ఉద్యోగ ప్రయత్నాలు కొంత ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు అనుకూలంగా ఉన్నది. ధనపరంగా మీకు ఈరోజు శుభవార్త వింటారు. ఇంటి లోపట శుభకార్యాలకు సంబంధించినటువంటి పనులు ముందుకు వస్తాయి. దైవ కార్యక్రమాలు చేస్తారు. ఈరోజు కుంభరాశి వారు 3 దీపాలు వెలిగించి మీ యొక్క ఇష్టదేవునికి సమర్పించి పనులు ప్రారంభించండి. మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి ఈరోజు అనుకూలంగానే చెప్పుకోవచ్చును. ధనపరంగా కొంత కలిసి వస్తుంది. మీ వ్యాపారాలకు సంబంధించిన విషయాల్లోపట నూతన పెట్టుబడులు పెట్టేటందుకు అవకాశం ఉన్నది. వ్యాపారపరంగా అనుకూలత ఉంటుంది. నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగస్తులకు కూడా ఈరోజు కొంత అనుకూలంగా ఉంది. కుటుంబ సభ్యుల యొక్క సహాయ సహకారాలు లభిస్తాయి. శుభకార్యాల్లోపట పాలు పంచుకుంటారు. మీనరాశి వారు ఈరోజు 2 దీపాలు వెలిగించి మీ ఇంటి దేవునికి లేదా కులదేవతకు సమర్పించి మీ యొక్క కార్యక్రమాలు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.